నమస్తే, నేను మీ సూర్యారావు. ఈ వీడియోలో తెలంగాణ నుండి ఇప్పటి వరకు బిసి మహిళా MLAలు ఎంతమంది ఎన్నికయ్యారన్న దాని మీద ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా తెలంగాణ అసెంబ్లీకి మొత్తం మహిళా MLAలు 95 మంది ఎన్నిక కాగా వారిలో ఓసీ MLAలు 54 మంది, ఎస్సీ MLAలు 16 మంది, ఎస్టీ MLAలు 13 మంది, బీసీ MLAలు 8 మంది. బీసీ MLAలు 8 మందిలో నలుగురు డైరెక్ట్ ఎన్నిక కాగా మిగతా నలుగురు బై ఎలక్షన్లో ఎన్నిక కావడం జరిగింది. అట్లాగే మైనారిటీ MLAలు నలుగురు ఎన్నికైనారు. ఇక్కడ నుంచి తెలంగాణలో ఇప్పటి వరకు 16 సార్లు ఎన్నికలు జరగగా మొత్తం MLAలు 95 మందిలో కేవలం బీసీ సామాజిక వర్గం నుంచి 8 మంది మాత్రమే ఎమ్మెల్యేలు ఎన్నిక కావడం చాలా దారుణమైన విషయం. ముఖ్యంగా 8 మందిలో ఒకరు మాత్రమే ప్రస్తుతం ఉన్నటువంటి కొండా సురేఖ గారు మంత్రిమండలిలో ఉన్నారు. ఇప్పటి వరకు అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీ జనాభాలో గౌడ సామాజిక వర్గం నుంచి ఒక్క ఎమ్మెల్యే మహిళా ఎమ్మెల్యేగా ఎన్నిక కాలేదు. అట్లనే చాలా కమ్యూనిటీస్ నుంచి ఇప్పుడు ఎన్నికైన వారు చూసుకుంటే Sangem Laxmibai 1952లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికైన ఆమె యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అట్లనే కె ఆనందాదేవి ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి సిపిఐ పార్టీ నుంచి ఎన్నిక కావడం జరిగింది. అలాగే మూసాపేట కమలమ్మ యాదవ్ నకిరేకల్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నిక కావడం జరిగింది. శ్రీమతి కొండా సురేఖ దాదాపు 5 సార్లు శాసనసభకు ఎన్నిక కావడం జరిగింది. అందులో శాయంపేట నుంచి 1999లో ఎన్నిక కాగా మొదటిసారి, తర్వాత 2004లో అదే నియోజకవర్గం శాయంపేట నియోజకవర్గం నుంచి కొండా సురేఖ గారు ఎన్నిక కావడం జరిగింది. అలాగే 2009లో పరకాల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు కొండా సురేఖ గారు. అలాగే వరంగల్ తూర్పు నియోజకవర్గం నుంచి 2014, ప్రస్తుతం 2023 ఎన్నికైనటువంటి తూర్పు నియోజకవర్గం నుంచి కొండా సురేఖ గారు ఎన్నికయ్యారు. మొత్తం 5 సార్లు కొండా సురేఖ గారు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించగా ప్రస్తుతం మంత్రివర్గంలో కొనసాగుతున్నారు. జనాభాలో సగభాగానికంటే ఎక్కువ ఉన్నటువంటి బీసీలు, అందులో సగభాగానికంటే ఎక్కువ ఉన్నటువంటి బీసీ మహిళలు కేవలం ఇప్పటి వరకు ముదిరాజు, యాదవ, పద్మశాలి, మున్నూరు కాపు కమ్యూనిటీ నుంచి మాత్రమే శాసనసభకు ఎన్నిక కావడం జరిగింది. దాదాపు 130 కులాలు ఉన్నటువంటి బీసీ కులాలలో దాదాపుగా 95% ఉన్నటువంటి బీసీ కులాల మహిళలకు ఇప్పటి వరకు అసెంబ్లీ గడప తొక్కే ఛాన్స్ రాకపోవడం చాలా దారుణం. అనేక రాజకీయ పార్టీలు అన్ని కూడా గెలుపు గుర్రాలని చివరికి వచ్చేసరికి మళ్ళీ అగ్రకుల ఆధిపత్య కులాలనే ఎమ్మెల్యేలుగా పంపడం జరుగుతుంది. రేపు మహిళలకు 33% బిల్లులు ఎక్కువ శాతం మళ్ళీ అగ్రకుల ఆధిపత్య కుల మహిళలకే అవకాశం దక్కే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి బీసీ సంఘ నాయకులు కానీ, బీసీ కుల సంఘాల నాయకులు కానీ బీసీ మహిళలను రాజకీయంగా ఎదగడానికి ప్రోత్సహించాలని బీసీ సమాజం కోరుకుంటుంది. Thank you.